hi hello good evening thanks for watching anglomania explore and express channel and thanks for watching my channel and encouraging me day by day let let us talk today's topic spoken english so today's topic is spoken english there is a question what is spoken english spoken english is the language that we speak we speak english that is called spoken english then tell me why is spoken English? So, first question is What is spoken English? What is spoken English? Second question Why is spoken English? Why is spoken English? And of course, everyone asks this question What is actually spoken English? Everyone knows. Why is spoken English also? Everyone knows. The language that we speak, if it is English, that is spoken english the language we speak that is hindi we call it spoken hindi the language we speak english that is spoken english the language we speak telugu that is spoken telugu then tell me why is spoken english is necessary spoken english is for communication for what for communication or టు కన్వే అవర్ థాట్స్ ఐడియాస్ టు ఎక్స్ప్రెస్ అవర్ ఫీలింగ్స్ వీ యూస్ లాంగ్వేజ్ స్పోకన్ ఇంగ్లీష్ ఇట్ కెన్ బి ఎనీ లాంగ్వేజ్ సిన్స్ యూ ఆర్ టాకింగ్ అబౌట్ ఇంగ్లీష్ సిన్స్ వీ డిస్కస్ ఇంగ్లీష్ దిస్ ఇస్ కాల్డ్ స్పోకన్ ఇంగ్లీష్ మనం ఈ క్లాస్ ప్రారంభించే ముందు నన్నుని ఇంట్రొడ్యూస్ చేసుకుంటాను సో మీకు నేను నేను తెలవాలి నా గురించి తెలియాలి కాబట్టి సో నేను నన్ను ఇంట్రడ్యూస్ చేసుకుంటాను నా పేరు సత్యజంగం ఐ బిన్ టీచింగ్ ఇంగ్లీష్ ఫర్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ డిడ్ మై బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ ఫ్రమ్ నిజాం కాలేజ్ ఐ డిడ్ మై ఎంఏ ఇంగ్లీష్ ఐ డిడ్ మై బిఎడ్ ఫ్రమ్ ఈఎఫ్ఎల్యూ ద ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీ ఐ హెవ్ ఆల్స్ డన్ మై పీజీ సిటీఈ ఫ్రమ్ ద ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీ పీజీ ఇన్ సైకాలజీ from osmania university i did different certificate courses through different online platforms and world tesol academy and i am very certified trainer from ets TOEFL and ielts trainer i am also doing my phd at present so my english channel adaristarani ఈ చిన్న బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు సరిపోతుంది రాబోయే రోజుల్లో ఏదో విధంగా మనం చెప్పుకుంటూనే ఉంటాం నా ఎక్స్పీరియన్సెస్ని అక్కడక్కడ పొందుపరుస్తూ నా లర్నింగ్ స్టైల్స్ని అక్కడక్కడ మీకు యాడ్ చేస్తూ ఇంగ్లీష్ ఇంత ఈజీనా ఇంగ్లీష్ అంటే ఇదా స్పోకెన్ ఇంగ్లీష్ అంటే ఇదేనా అనే స్థాయికి మిమ్మల్ని తీసుకొస్తాను ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టిన నేను అసలు అంటే అసలు ఇంగ్లీష్ అంటే ఏంటో తెలియని నేను ఇంగ్లీష్ రాయడం చదవడం కూడా రాని నేను ఈరోజు ఇంగ్లీష్లో పిహెచ్డీ చేస్తున్నాను బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ అనే కోర్స్లో జాయిన్ అయ్యాను ఇంగ్లీష్ తెలియకుండానే ఎందుకంటే అది ఒక భాష ఇంగ్లీష్ అనేది ఒక భాష అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి అంతే సో మనం ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీష్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు నాకు ఎన్నో డౌట్స్ వస్తున్నాయి స్పోకెన్ ఇంగ్లీష్ స్టార్ట్ చేయాలి చాలామంది అడుగుతారు సార్ మాకు స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పండి అంటే స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పాలంటే ఏం చేయాలి మాట్లాడించాలి ఇది నాకు వచ్చిన థాట్ స్పోకెన్ ఇంగ్లీష్ ఒక చిన్న విషయం చెప్తాను దాన్ని జస్ట్ శ్రద్ధగా వినండి ఎంతమంది తల్లులు వాళ్ళ పిల్లలకి తెలుగు భాష లేదా హిందీ భాష లేదా వారి యొక్క మాతృభాషని ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత మాట్లాడిస్తున్నారు ఇది ఒక్కసారి ఆలోచించాలి మనం ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు ఇంగ్లీష్ భాషను నేర్పి తెలుగు భాషను మాట్లాడించి తెలుగులోని రూల్స్ చెప్పి తెలుగులోని మెలకువలు నేర్పించి దాని తర్వాత తెలుగు మాట్లాడిస్తున్నారా లేకుంటే జస్ట్ తెలుగు మాట్లాడుతుంటే పిల్లలు విని నేర్చుకుంటున్నారా మనం మాట్లాడే భాష మనం మాట్లాడే తెలుగు భాష మనం మాట్లాడే ఇంగ్లీష్ భాష మనం మాట్లాడే హిందీ భాష ఎలాంటి రూల్స్ తెలియకుండా వస్తుంది ఈరోజు మనం నేర్చుకోబోయే ఇంగ్లీష్ భాష కూడా అలానే వస్తుంది ఇంగ్లీష్ భాష రావాలంటే ఇంగ్లీష్ మాట్లాడాలి If you want to talk in English, you just to talk. You don't need to learn all the rules. I prefer grammar. When I teach my class, I tell my children, "Please learn this structure, please learn this helping word. Please learn these words. I do tell them. But it's not necessary when you want to learn spoken English. just to listen to me. When you want to learn English, for academics, you should know grammar. When you want to learn English, ఫర్ కమ్యూనికేషన్ స్కిల్స్ డోంట్ వరీ ఐఎమ్ విత్ యూ అండ్ ఐమ్ విత్ యూ అండ్ యువర్ లెర్నింగ్ ఈజ్ గోయింగ్ టు హ్యాపన్ ఇన్ అన్ ఎక్స్ట్రాడినరీ వే ఐ ఐఎమ్ విత్ యూ ఇప్పటి వరకు ఇంగ్లీష్ నేర్చుకున్న ఎంతోమంది ఇంగ్లీష్ మాట్లాడతారు ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడతారు కానీ ఎంతవరకు కరెక్ట్ మాట్లాడతారు అనేది ఇంపార్టెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివితే ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ మాట్లాడితే వస్తుంది తెలుగు మీడియంలో చదివితే ఇంగ్లీష్ రాదనే అపోహని వదిలేయండి తెలుగు మీడియంలో చదివితే ఇంగ్లీష్ రాదు మేము చిన్నప్పటి నుండి తెలుగు మీడియం అనే అపోహను వదిలేయండి నేను తెలుగు మీడియమే కానీ నాకు తెలుగు మీడియంలో కూడా ఇంగ్లీష్ అనే సబ్జెక్టు ఆరవ తరగతి నుండి ఉంది కదా మరి ఎన్ని సంవత్సరాలు కావాలి మనకు ఇంగ్లీష్ రావడానికి ఇంగ్లీష్ వస్తుంది దాన్ని మాట్లాడితే వస్తుంది నేను నిజాం కాలేజీలో చదువుతున్నప్పుడు ఫారినర్స్ నా ఫ్రెండ్స్ ఉంటుండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నారో అబ్జర్వ్ చేసేవాడిని వాళ్ళు అంటున్న ఆ డైలాగ్ని రాసుకొని చేతిలో రాసుకొని అనుకరించేవాడిని ఐ టు జస్ట్ సే ద డైలాగ్స్ ఐ యూస్ టు గో టు మై ఫ్రెండ్స్ అండ్ ఆస్క్ దెబ్ ఐ వుడ్ ఆస్క్ దెమ్ అరే వాట్ ఈస్ దిస్ మీనింగ్ దెన్ దే వుడ్ టెల్ మీ ఆల్వేస్ దట్స్ ఆల్ టుడే లెర్నింగ్ షుడ్ హ్యాపెన్ ఫ్రమ్ యువర్ ఎండ్ ఇనిషియేషన్ షుడ్ హ్యాపెన్ ఫ్రమ్ యువర్ ఎండ్ దెన్ లాంగ్వేజ్ ఈస్ యువర్స్ యూ విల్ బికమ్ ఓనర్ ఆఫ్ దిస్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ నేర్చుకున్న వంద మందిలో వంద మంది ఇంగ్లీష్ మాట్లాడతారు కానీ ఒక చిన్న లిటికేషన్ అని ఇక్కడ ఆ లిటికేషన్ ఏంటంటే వంద మంది ఇంగ్లీష్ మాట్లాడతారు వంద మంది ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడతారు కానీ అందులో ఎన్నో తప్పులతో ఇంగ్లీష్ మాట్లాడతారు సో ఇప్పుడు అనుకుంటా ఇంగ్లీష్ మాట్లాడడం వేరు ఇంగ్లీష్ గ్రామాటికల్గా మాట్లాడడం వేరు మీరు అకాడమిక్స్కి వెళ్ళండి అక్కడ గ్రామరే చెప్తానే గ్రామర్ని ఎక్కువగా మీకు ఇవ్వకుండా దాని సహాయంతోనే మీరు సెంటెన్స్ చెప్పాలి ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ నాకు అన్నం పెట్టు అనే ఈ పర్టికులర్ సెంటెన్స్ని మా అమ్మ నాకు బోర్డు మీదనో లేకుంటే మా నాన్న ఎక్కడనో పలక మీదనో రాసి చెప్పలే అమ్మ నాకు అన్నం పెట్టని అని నేను రెండు మూడు సంవత్సరాలు ఉన్నప్పుడే మేబీ నేను అని అని ఉండవచ్చు ఎందుకంటే ఇప్పుడు మనం చిన్న పిల్లలను చూస్తున్నాం అమ్మ అన్నం పెట్టు నువ్వు బడి టాట్ దేమ్ కానీ అమ్మ అన్నం పెట్టు అనే డైలాగ్ వాళ్ళకి వస్తుంది దట్స్ ఆల్ ఇంగ్లీష్ కూడా వస్తుంది ఫెట్ మీ ఫుడ్ మామ్ సర్వ్ మీ ఫుడ్ మామ్ ఫీడ్ మీ నవ్ సరిపోతుంది సో ఏంటి నే స్పోకెన్ ఇంగ్లీష్ అని మొత్తం తెలుగులో మాట్లాడుతున్నారు అనుకోకండి మనలో ఎంతోమంది తెలుగు గ్రామర్ నేర్చుకొని తెలుగు మాట్లాడడం అలా ఏముండదు కానీ ఇంగ్లీష్కి వచ్చేసరికి అరే ఇంగ్లీష్ వచ్చేసరికి నౌన్తో స్టార్ట్ చేయాలి ప్రణౌన్తో స్టార్ట్ చేయాలి వర్బ్ నేర్చుకోవాలి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకోవాలి దాని తర్వాత మనం టీవీ చూడాలి ఇవన్నీ ఏది ఏదో వాళ్ళకు తెలిసింది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తెలవాలి గ్రామర్ తెలవాలి సెంటెన్స్ తెలవాలి ఇవన్నీ సెకండరీ థింగ్స్ ఫస్ట్ నీకు ఓకల్ కార్డ్స్ని యూజ్ చేసుకొని ఈ టంగ్ని నీకు అలవాటు చేసుకోవాలి నీ ఇంగ్లీష్కి మాట్లాడే విధానానికి నీ టంగ్కి చెప్పాలి ఐఎమ్ గోయింగ్ టు మార్కెట్ టుడే ఐఎమ్ గోయింగ్ టు మార్కెట్ నావ్ ఐమ్ ఐ విల్ గో టు మార్కెట్ టుమారో యూ జస్ట్ ట్రైన్ దిస్ ఇట్ విల్ కమ్ సో తెలుగుని ఏ విధంగా అయితే మనం గ్రామర్ లేకుండా మాట్లాడడం నేర్చుకున్నామో ఇంగ్లీష్ కూడా అలానే నేర్చుకు తెలుగులో ఏ విధంగా అయితే మనం రూల్స్ గురించి మాట్లాడమో ఇంగ్లీష్లో కూడా మనం మాట్లాడాల్సిన అవసరం లేదు చాలామంది పేరెంట్స్ కానీ చాలామంది పెద్దవాళ్ళు కానీ నేను బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు కానీ ఎంతోమందిని ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు నేను వింటాను ఎందుకంటే ఇంగ్లీష్ టీచర్ని కాబట్టి అన్నీ అబ్జర్వ్ చేస్తాను అప్పుడు వింటున్నప్పుడు నాది నాకే నవ్వు వస్తుంది వాళ్ళు చదువుకుంటారు ఇంగ్లీష్ మీడియంలో చదివిన పేరెంట్స్ ఉంటారు ఇంగ్లీష్ మీడియంలో చదివిన పెద్దవాళ్ళు ఉంటారు ఇంగ్లీష్ మీడియంలో చదివిన ఆఫీసర్స్ ఉంటారు కానీ వాళ్ళ ఇంగ్లీష్ చూస్తే నాకు రెండు రకాల నవ్వు నాకు ఒకటి వస్తుంది ఏంటంటే ఒకటి నాకు చాలా సంతోషంతో కూడుకున్న నవ్వు ఏంటంటే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడగలను వాళ్ళతోని రెండోది ఏంటంటే ఇంత పెద్ద ప్రొఫైల్ ఉండి ఇంత ఎంత క్యాలిబర్ ఉండి వాళ్ళు ఇంగ్లీష్ సరిగ్గా లేకుంటే నాలాగా లోపటి నవ్వుకుంటారు బయటకు ఏమని లేరు సో నేను కూడా మిస్టేక్ చేస్తాను నేను కూడా కొన్ని తప్పులు మాట్లాడితే కావచ్చు కానీ వాటిని సరి చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి ఈరోజు నేను ఏదన్నా తప్పు మాట్లాడితే అది ఇంకా పది రోజుల తర్వాత కూడా అలానే ఉంటుందంటే ఆ మిస్టేక్ నా దగ్గర ఉంది సో దాన్ని నేర్చుకోవడానికి నేను రెడీ మీరు రెడీయా మీరు ఇప్పుడున్న మీ లాంగ్వేజ్ లెవెల్ నుండి ఇంకొక లెవెల్ వెళ్ళడానికి మీరు రెడీయా మీరు రెడీ అయితే నేను రెడీ ఒకవేళ నేను ఎన్ని చెప్పినా మీరు ఇంగ్లీష్ రూల్స్ చెప్పండి దాని తర్వాత ఇంగ్లీష్ నేర్పించండి అంటే ఇంగ్లీష్ వస్తుంది కానీ చాలా టైం తీసుకుంటుంది పిల్లలకి మనం ఆల్ఫబెట్ చెప్పి తెలుగు నేర్పించాం కదా పిల్లలకి మనం సింపుల్ ప్రజెంట్ ప్రజెంట్ కంటిన్యూస్ ప్రజెంట్ పర్ఫెక్ట్ అని చెప్పి తెలుగు నేర్పించాం కదా ఆ విధంగానే ఇంగ్లీష్ కూడా తెలుగు ఏ విధంగా అయితే మన చిన్నపిల్లలు నేర్చుకుంటారో మనం ఇప్పుడు అన్లెర్న్ అండ్ రీ లెర్న్ స్టేజ్కి వెళ్ళాలి అంటే మనకు తెలిసిన ఇంగ్లీష్ని మళ్ళీ రీ లెర్న్ అంటే ఆ తెలిసింది మనం ఏదైతే మర్చిపోయామో దానికి కొన్ని మెలకువలు యాడ్ చేసి కొన్ని వర్డ్స్ యాడ్ చేసి కొన్ని పద్ధతులు ఆడి చేసి దాన్ని మళ్ళీ తీసుకొస్తాం అప్పుడు దాన్ని రీలెర్న్ అంటాం సో అన్లెర్న్ అండ్ రీలర్న్ దెన్ యూ విల్ స్పీక్ అమేజింగ్ ఇంగ్లీష్ నేను చూసిన మా లొకాలిటీలో చదువుకొని అమ్మా నాన్నల పిల్లలు కూడా తెలుగు అద్భుతంగా మాట్లాడతారు వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే ఆ ముద్దు ముద్దు మాటలు వినాలనిపిస్తుంది ఎలా చదువురాని ఆ తల్లిదండ్రులు వీళ్లకు ఏ విధంగా నేర్పించగలిగారు నేను మీకు ఆ విధంగా మీరు ఇంగ్లీష్ మాట్లాడేటట్లు నేను చేస్తాను మీకు తెలుగు రాకపోని మీకు ఇంగ్లీష్ చదవడం రాకపోని రాయడం రాకపోని అసలు చదివే రాకపోని నేనున్నాను కదా నేను ఏదైతే చెప్తానో ఏదైతే అనుమంటానో అది మీరు అలానే అనండి దాన్ని బండ గుర్తుపెట్టుకోండి దాన్ని ఒకటికి పదిసార్లు అనండి ఎన్నో సాంగ్స్ మీరు పాడతారు ఎన్నో సినిమా డైలాగ్స్ మీరు చెప్తారు మహేష్ బాబు డైలాగ్ చెప్తారు ఎవడి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగడు ఆ డై అంత ముద్దు డైలాగ్ని మీరు అంత పెద్ద డైలాగ్ని అంత గ్రేట్ డైలాగ్ని అంత ఫేమస్ డైలాగ్ని గుర్తుపెట్టుకున్న మీరు మీరు గుర్తుపెట్టుకొని మీరు ఇంగ్లీష్ మాట్లాడగలరు అనే నమ్మకం నాకుంది మీకుందా డోంట్ ట్రబుల్ ద ట్రబల్ యూ ట్రబల్ ద ట్రబల్ ట్రబుల్ విల్ ట్రబల్ నాట్ ద ట్రబల్ ఐఎమ్ ట్రూత్ ఫైర్ ద ఫైర్ ఇఫ్ యూ ఫైర్ ద ఫైర్ ఫైర్ విల్ ఫైర్ యూ ఐఎమ్ ది ఫైర్ ఐఎమ్ ది ఫ్రయర్ అని ఇంకొక పెద్ద ఆయన అంటారు సేమ్ ఇంగ్లీష్ అందులో ఉంది ఇంగ్లీష్ అందులో ఉంది ఎవరు ఆ గ్రామర్ చెప్పలే ఇంగ్లీష్లో ఇఫ్ కండిషన్లో ఇఫ్ యూ ఫైర్ ది ఫైర్ అనేది మీకు ఎవరు చెప్పలే ఫైర్ విల్ ఫైర్ యూ అనే సెంటెన్స్ ఎవరు చెప్పలే అది ఇండిపెండెంట్ క్లాజు ఇది డిపెండెంట్ క్లాజ్ అని ఎవరు చెప్పలే ఇది ఇఫ్ కండిషన్ కండిషన్ నెంబర్ వన్ అని ఎవరు చెప్పలే ఇఫ్ యు గో విత్ ద రూల్ యూ విల్ నాట్ లెర్న్ దిస్ డైలాగ్ ఇఫ్ యు లెర్న్ దిస్ డైలాగ్ యూ విల్ అప్లై ద రూల్ ఆటోమేటికలీ చాలామంది పెద్దవాళ్ళను నాకు తెలిసిన మిత్రులు అరే నువ్వు ఇంగ్లీష్ టీచర్ కదరా మాకు ఇంగ్లీష్ నేర్పించరా చాలామంది నన్ను అడుగుతారు అరే ఎన్ని ఇంగ్లీష్ వర్డ్స్ వస్తే మనకి ఇంగ్లీష్ వస్తుంది ఎన్ని ఇంగ్లీష్ సెంటెన్సెస్ తెలిస్తే ఇంగ్లీష్ వస్తుంది ఇంగ్లీష్ మాట్లాడడానికి ఎన్ని వర్డ్స్ తెలిస్తే ఎన్ని సెంటెన్సెస్ తెలిస్తే ఇంగ్లీష్ వస్తుందని ఎక్కడ రాసి లేదు మీరు ఒక్కసారి కళ్ళు మూసుకొని మీకు ఎన్ని ఇంగ్లీష్ పదాలు తెలుసో అవి ఒకసారి అనుకోండి బస్ అంటారు కార్ అంటారు ఏం చదువు రాని ఒక తొంభై ఏళ్ళ మా నానమ్మకి డికాక్షన్ నాకు చాలా ఇష్టమైన డికాక్షన్ పెట్టించడం తెలుసు డికాక్షన్ అనే వర్డ్ తనకి తెలుసు నేను చిన్నగా ఉన్నప్పటి నుండి మా నానమ్మ వరకు ఆమె ఆ వర్డ్ని ఎన్ని వేలసార్లు వాడిందో డికాక్షన్ ఏం చదవరాని మా అమ్మ నువ్వెందుకు బాగా స్టైల్ చేస్తున్నావుందిరా బాగా ఫోజు కొడుతున్నవిందిరా మా అమ్మకి ఇంగ్లీష్ రాదు కానీ వర్డ్స్ తెలుసు చాలామంది అంటారు వీడు బాగా బిల్డప్ ఇస్తుండే కానీ ఈ బిల్డప్ అనేది ఇంగ్లీషే కదా అది ఇంగ్లీష్ ఫ్రేజ్ ఇంకా అప్ అనేది ఇంగ్లీష్ ఫ్రేజ్ ఈ స్టైల్ అనేది ఫోజ్ అనేది చిన్న వర్డే కానీ ఆ ఫ్రేజెస్ వాడు కూడా తెలుసు వాళ్ళకి ఒకవేళ నేను ఇది ఫ్రేజు ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజు లేకుంటే ఇది వర్బ్ ఫ్రేజు ఇది అబ్జెక్టివల్ ఫ్రేజు ఇది అడ్వర్బల్ ఫ్రేజ్ అని ఒక లిస్ట్ ఇచ్చాను అనుకోండి మీరు ఆ లిస్ట్ దగ్గరనే ఉంటారు మాట్లాడడం మీకు ఇంగ్లీష్ రావాలంటే ఇన్ని పదాలు తెలిస్తే ఇంగ్లీష్ వస్తుంది ఇన్ని సెంటెన్సెస్ తెలిస్తే ఇంగ్లీష్ వస్తుంది అని ఏం లేదు మీకు తెలిసిన పదాలని ఒక లిస్ట్ చేసుకోండి అవి వంద వర్డ్సా రెండు వందల వర్డ్సా మూడు వందల వర్డ్సా ఐదు వందల వర్డ్సా వెయ్యి వర్డ్సా నాకు తెలిసి మీకు ఒక రెండు వేల వర్డ్స్ పైగా తెలిసి ఉంటాయి ఇప్పుడు నేను ఇది చూపించాను అనుకోండి మీరు ఇది బోర్డ్ అంటారు నా ఫోన్ ఏదైతే రికార్డ్ చేస్తుందో అది రికార్డ్ అని తెలుసు మీకు అది ఫోన్ అని తెలుసు అందులో కెమెరా ఉంటుందని తెలుసు దాంట్లో సిమ్ కార్డ్ ఉంటుందని తెలుసు దాంట్లో సిగ్నల్ ఉంటుందని తెలుసు దాంట్లో వైఫై ఉంటుందని తెలుసు దాంట్లో హాట్స్పాట్ ఉంటుందని తెలుసు దాంట్లో ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయని తెలుసు దాంట్లో యాప్స్ ఉంటాయని తెలుసు దాంట్లో వాట్సాప్ ఉంటుందని తెలుసు ఇది నేను వేసుకున్నది బ్లేజర్ అని తెలుసు మీకు ఇది వేసుకున్న టై అని తెలుసు ఇది షర్ట్ అంటే తెలుసు ఇది నా బేర్డ్ అంటే తెలుసు ఇది నా ముస్టాష్ అంటే తెలుసు ఇది నా విస్కర్స్ అంటే తెలుసు ఇవి నా ఇయర్స్ ఐస్ ఎర్ ఎనీథింగ్ క్యాలెండర్ బుక్స్ కిడి బ్యాంక్ ఫోటో ఫ్రేమ్ జిరాక్స్ అంబ్రెల్లా మిర్రర్ టీవీ వాచ్ సెల్ బ్యాటరీ ఫ్యాన్ స్విచ్ పోస్టర్ అడ్వర్టైజ్మెంట్ ఇలాంటి వర్డ్స్ ఎన్నో తెలుసు నేను కొన్ని అన్నా జస్ట్ కళ్ళు మూసుకొని ఒక్కసారి మీరు ఒక రెండు నిమిషాలు మీకు ఇవ్వండి వేల వర్డ్స్ మీకు వస్తాయి మరి సరిపోతాయి కదా ఇంగ్లీష్ మాట్లాడడానికి మీకు తెలిసిన వర్డ్స్ సరిపోతాయి కదా మీ దగ్గర పెట్టుకోండి నేను చెప్పే పదాలను దానికి జోడించండి ఈ ఇంట్రడక్షన్ క్లాసే హాఫ్ అన్ అవర్ అవుతుంది ఈయన ఇంగ్లీష్ ఎప్పుడు చెప్తారు అని అనుకుంటున్నారు ఒకరు నేర్పిస్తే ఇంగ్లీష్ రాదు మీకు మీరుగా నేర్చుకుంటే వస్తుంది ఒకరి బలవంతం మీద ఇంగ్లీష్ నేర్చుకుంటే రాదు మీకు మీరు అవి నేర్చుకుంటే వస్తుంది చాలామంది ఫ్రెండ్స్ నన్ను అడుగుతారు అరే ఇంగ్లీష్ నేర్చుకోవాలి ఎట్లా నేర్చుకోవాలి ఏ బుక్ చదవాలంటారు నేను ఎన్ని బుక్స్ పేరు చెప్పినా ఆ బుక్స్ చదివి అరే నాకు ఇది ఏం అర్థం కావట్లేదు రా అని అంటారు సో అర్థమైతే ఆ బుక్ చదవడం ఎందుకు ఇంకా న్యూస్ పేపర్ చదవండి ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదవండి తెలుగు న్యూస్ వినండి ఇంగ్లీష్ న్యూస్ వినండి ఇంగ్లీష్ మూవీ చూడండి మాకు అర్థం కాదు అర్థం కాకపోయినా పర్లేదు వినండి చదవండి చూడండి అది మీకు ప్రైమరీ ఎక్స్పోజర్ అవుతుంది లాంగ్వేజ్కి ఆ ప్రైమరీ ఎక్స్పోజరే మీరు ఈరోజు చూసిన సినిమా ఈరోజు విన్న ఇంగ్లీష్ సాంగ్ ఈరోజు చూసిన ఇంగ్లీష్ న్యూస్ ఛానల్ ఈరోజు మీకు అర్థం కాకపోవచ్చు కానీ అక్కడ మీరు వింటున్నది మీ కర్ణబేరులో ఉండిపోతుంది మీ ఇయర్స్లో అలానే ఉండిపోతుంది అది ఒకసారి లోపలికి వెళ్ళి అది అలా రిజిస్టర్డ్ అయిపోతుంది ఆ రిజిస్టర్ ఎప్పుడైతే అయిపోతుందో ఆ రిజిస్ట్రేషన్ అది మనకు ఫ్యూచర్లో పనికి వస్తుంది అందరికీ అన్నీ తెలియాలని ఏమి లేదు అలా అని అసాధ్యం కాని విషయాలు ఏమి లేవు ప్రయత్నిస్తే అన్ని సుసాధ్యాలే మీకు తెలుసు ఇంగ్లీష్ ఈ ప్రపంచం మొత్తం ఉంటుంది మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్తున్నారు మీకు వచ్చే బిల్లు ఇంగ్లీష్లోనే వస్తుంది మీకు వచ్చే న్యూస్ పేపర్ కూడా ఇంగ్లీష్లోనే వస్తుంది మీకు సోప్ కవర్ పైన ఉండేది కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది మనం ఏదన్నా షాపింగ్ మాల్కి వెళ్తే అన్ని ఇంగ్లీష్లోనే టైప్ చేసి వస్తాయి అప్పుడు మనం ఏదో రేటు చూసుకొని మనం అర్థం చేసుకుంటాం కానీ మీకు చిన్నగా ఇంగ్లీష్ తెలిస్తే కొంచెం దానికి తోడైతే మీ ఎవరన్నా చదవమని మీరు విని కూడా మీరు ఇంగ్లీష్లో మీరు అర్థం చేసుకోవచ్చు ఇంగ్లీష్ వస్తే చాలా బెనిఫిట్స్ ఉంటుంది చాలామందికి ఇంగ్లీష్ వస్తేనే ఇంగ్లీష్ రాయడం చదవడం వస్తేనే ఇంగ్లీష్ మాట్లాడడం వస్తుందని ఒక చిన్న తప్పుడు ఆలోచనలో ఉన్నారు ఆ చిన్న మిస్టేక్ వల్ల చాలామంది ఇంగ్లీష్కి దూరంగా ఉన్నారు ఇంగ్లీష్ రాయడం చదవడం వస్తే ఇంగ్లీష్ రాదు ఇంగ్లీష్ వినడం మాట్లాడడం చేస్తే ఇంగ్లీష్ వస్తుంది అది నాది గ్యారంటీ ఇంగ్లీష్ స్పోకెన్ ఇంగ్లీష్ అని ఇవన్నీ చెప్పడం నాకు ఏం సరదాయం కాదు ఇంత పెద్ద హాఫ్ అన్ అవర్ క్లాస్ అవసరం లేదు జస్ట్ ఇంట్రొడక్షన్ ఏదో ఇచ్చి వెళ్ళొచ్చు కానీ ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇంగ్లీష్ భాష పైన ఒక నమ్మకం కావాలి నా ఒక నమ్మకం కావాలి ఇంగ్లీష్ భాష అంటే మీకు భయం పోవాలి అందుకే ఈ వీడియో వాచ్ చేయండి మీకు ఎలాంటి సందేహం ఉన్నా నాకు మెసేజ్ చేయండి మెయిల్ చేయండి కామెంట్స్ రూపంలో నాకు మెసేజ్ చేయండి ఐ విల్ బి రెస్పాండింగ్ టు దాట్ అండ్ ఐవ్ హ్యాపీ లెర్నింగ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ వన్స్ అగైన్ ఐ రిక్వెస్ట్ యూ టు సబ్స్క్రైబ్ మై ఛానల్ యాంగ్లఫోన్ ఎక్స్ప్లోర్ అండ్ ఎక్స్ప్రెస్ ద ఇమేజ్ కూడా కింద ఉంటుంది ఇక్కడ సో ఆ ఇమేజ్ని ఒకసారి ఫాలో అవుతూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ నన్ను ఆదరిస్తారని నన్ను ఫాలో అవుతారని నేను నేను మాట్లాడింది మీరు మాట్లాడగలరని నేను మాట్లాడగలిగేది మీరు మాట్లాడగలరని చాలా నమ్మకంతో ఆశతో వేల మంది ఇంగ్లీష్ మాట్లాడాలి నా వాట్సాప్ కింద స్టేటస్ ఉంటుంది ఇంగ్లీష్ టీచింగ్ ఈజ్ మై ప్యాషన్ ఇంగ్లీష్ కోట్ టీచింగ్ ఈజ్ మై ప్యాషన్ అండ్ ఐఎమ్ శాషియేటెడ్ విత్ ఇట్ ఐఎమ్ సాటిస్ఫైడ్ విత్ ఇట్ సో టీచింగ్ అనేది నాకు అంత ఇష్టం సో అందుకే మీ ముందుకు వస్తున్నాను ఇంగ్లీష్ అంటే నాకు అమితమైన అభిమానం ప్రేమ అండ్ టుడే ఐఎమ్ లివింగ్ ఆన్ ఎట్ ఐఎమ్ లివింగ్ బికాస్ ఇంగ్లీష్ ఈజ్ విత్ మీ ఐఎమ్ లీడింగ్ ఎ కంఫర్టబుల్ లైఫ్ బికాస్ ఇంగ్లీష్ ఈజ్ విత్ మీ సో టుమారో ఐ విల్ బీ ఏబుల్ టు సీ టుమారో ఐ విష్ tomorrow i want to see every one of you speak english like this if at all you speak like this so that that shall be my ultimate happiness thanks for watching my channel subscribe my channel like my channel and share my channel thank you thank you very much